తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ అధ్యాయము మరి నిన్నటి అధ్యాయములో మనము పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు మొదటగా ఆయన నీళ్లను రక్తముగా మార్చడము అనే ఒక తెగులు చేత ఆ దేశపు వారందరినీ కూడా దేవుడు బాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏడు రోజులు అయిన తర్వాత, అంటే నీళ్లు రక్తముగా మారి ఏడు రోజులు అయిన తర్వాత చూడండి, ఒకటో వచనాన్ని మనం పరిశీలన చేద్దాం. నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనాన్ని మనము పరిశీలన చేసినప్పుడు దానికి ముందుగా ఇరవై ఐదో వచనము, ఏడో అధ్యాయం ఇరవై ఐదు, యెహోవా ఏటిని కొట్టి ఏడు దినములైన తర్వాత ఒకటో వచనం, యెహోవా మోషేతో ఇట్లనెను, నీ ఫరో యొద్దకు వెళ్ళి అతనితో నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. అంటే దేవుడి యొక్క లక్ష్యము ఒక్కటే ఆయన తెలియజేస్తూ ఉన్నాడు, నా జనులను నన్ను ఆరాధించుటకు పోనిమ్ము అని తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనము అంటే నాకున్న అవగాహన అవగాహన మేరకు ఆరాధించడానికి దేవుడు ఇచ్చే ప్రాధాన్యత మీకు అర్థం చేసుకోవాలి. ఇక్కడ నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము అని తెలియజేస్తున్నాడంటే ఈ ఇక్కడ ఉన్న హీబ్రూ పదాన్ని పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు సేవించుట అనే విషయంలో ఆరాధించే అనే అర్థము కూడా వస్తూ ఉంది. అన్ని కాలాల్లో దేవుడు మనుషులను పాప బంధకాల నుండి విడిపించేది వారు దేవునిని సేవిస్తారనే భావముతోనే ఆయన జనులను విడిపిస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ ఉన్న ఇశ్రాయేలు ప్రజలను కూడా విడిపించాలి అని ఎందుకు అనుకుంటున్నాడంటే, విడిపించిన తరువాత ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవునిని సేవిస్తారనే మనసు వారు కలిగి ఉంటారని దేవుడు ఆలోచన చేస్తూ ఉన్నాడు.
అయితే ఒకవైపేమో వీరు ఇశ్రాయేలు ప్రజలు దేవునిని సేవించకుండా ఫరో అడ్డుపడుతూ ఉన్నాడు. దేవుడేమో ఇశ్రాయేలు ప్రజలు సేవించే విధమైన ఆలోచనలను పనులను చేస్తూ ఉన్నాడు. అయితే అయినప్పటికీ కూడా ఫరో వారిని వెళ్ళనీయడం లేదు కాబట్టి మరలా వాళ్ళ మీదకి కీడు రాజేశాడు. మూడో వచనము ఈ అధ్యాయంలో మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు మూడు తెగుళ్ళు రావడం అనేది చూస్తూ ఉంటాం. ఈ మూడు తెగుళ్ళు ఎందుకు వచ్చాయి అని పరిశీలన చేస్తే, ఫరో దేవుని యొక్క ప్రజలను ఆరాధనించడానికి లేదా దేవునిని సేవించడానికి సమయం ఇవ్వడం లేదు కాబట్టి ఒకటి. రెండో కారణం ఏమిటి అంటే, దేవుడి యొక్క శక్తి వేటి మీద ఉన్నదో క్షుణ్ణంగా ఫరోతో పాటు ఐగుప్తు దేశమంతా కూడా తెలుసుకోవడానికి రెండు. ఈ రెండు ముఖ్యమైన కారణాల చేత దేవుడు ఈ కార్యక్రమాలను చేస్తున్నట్లుగా, దానిలో మోషే అహరోనులను ఉపయోగించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ శక్తి మోషే అహరోనులదు కాదు. ఈ శక్తి ఎవరిది అంటే వారిని నడిపించే దేవునిది. వారిని పంపించినందుకు దేవుడు వారిని మొట్టమొదటిగా కప్పల చేత బాధించినట్లుగా చూస్తూ ఉన్నాం. నిన్నటి అధ్యాయంలో నైలు నది నీరుని రక్తంగా మార్చిన దేవుడు ఈరోజు వారిని దేనితో బాధిస్తున్నాడంటే, ఎనిమిదో అధ్యాయాన్ని పరిశీలన చేస్తే కప్పల చేత బాధిస్తూ ఉన్నాడు. అయితే ఐగుప్తులో అతి పురాతన కాలం నుండి వస్తున్న విగ్రహారాధనల ఆచారాలలో కప్పకి కూడా స్థానం ఉంది. అంటే వాళ్ళు కప్పను కూడా ఆరాధించేవారుగా ఉన్నారు. అంటే ఇక్కడ దేవుడు ఏం నిరూపిస్తూ ఉన్నారంటే, మీరు ఆరాధిస్తున్న విగ్రహాలు, మీరు ఆరాధిస్తున్న వాటి యొక్క శక్తి వాటికి ఏమీ కూడా లేవు. అందుకే కీర్తన గ్రంథంలో ఏమంటాడంటే, వాటికి కన్నులుండి చూడవు, చెవులుండి వినవు, ముక్కులుండి వాసన పీల్చవు. అంటే వాటితో ఎటువంటి ఉపయోగము లేదు. ఎటువంటి ఉపయోగము లేని దానికి మీరు చాలా ప్రాధాన్యత ఇచ్చి ఆరాధిస్తున్నారే.
అదే కప్పల చేత మీ దేశం అంతటిని, మీ జనుల అందరినీ, మీ పడక గదులను, మీ మంచములను, మీ పొయ్యలను, మీ ఇండ్లను, మీ వంట పాత్రలను అన్నిటినీ కూడా నేను ఈ కప్పలతో ఇబ్బంది పెడతాను అని తెలియజేశాడు. తెలియజేసిన తర్వాత ఐదో వచనం, మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనును చూచి నీ కర్రను పట్టుకుని ఏటి పాయల మీదను, కాలువల మీదను, చెరువుల మీదను నీ చేయి చాపి ఐగుప్తు దేశం మీదకి కప్పలను రాజేయమని అతనితో చెప్పగా. అయితే ప్రియులారా, దేవుడి యొక్క శక్తి మనం పరిశీలన చేస్తున్నప్పుడు నిర్గమకాండం ఎనిమిదో అధ్యాయముకు ముందుగానే ఆదికాండం ఒకటో అధ్యాయంలో కూడా చూస్తూ ఉంటాం. ఒక్కోసారి యేసు క్రీస్తు ప్రభువారి కాలంలో కూడా ఆయన ఏమంటాడంటే, నాకు ఆకాశమందును భూమి మీదను సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. దేవుడికి సర్వాధికారము ఉన్నది అని ఆయన నిరూపించే ప్రయత్నంలో ఇప్పుడు ఏటి పాయలను మీదను, కాలువల మీదను, చెరువుల మీదను నీ చేయి చాపాడు. అంటే అక్కడ వారి యొక్క శక్తి దాని మీద ఉపయోగించుకుని అక్కడ కప్పలను ఐగుప్తు దేశం మీద రాజేసినట్లుగా మనమైతే చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఫరోలో ఒక శ్రేష్టమైన ఆలోచన వచ్చింది. ఎనిమిదవ వచనం, ఈ కప్పల యొక్క బాధలు చూసి, అడుగడుగున ఈ కప్పల యొక్క మరి పరిస్థితులను చూసి ఫరో హృదయం ఏమైంది అంటే మార్చుకున్నాడు. ఎనిమిదవ వచనం, అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించిన పిలిపించి నా యొద్ద నుండి నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించుమని యెహోవాను వేడుకొనుడి. అప్పుడు యెహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగత్యముగా పోనిచ్చెదనెను. అయితే అంటే వాస్తవానికి ఇక్కడ ఏమంటున్నాడంటే, మంత్రగాళ్ళ విద్య కంటే, శకునగాండ్ల విద్య కంటే ఈ యొక్క శక్తి చాలా గొప్పదని ఇతనికి అర్థమైంది. మొదటిసారిగా దీనిని ఒకవేళ కాళ్ళ బేరానికి వచ్చారు అంటారు కదా, ఫరో కూడా ఈ యొక్క సమస్యను చూసిన తర్వాత తట్టుకోలేని పరిస్థితిలో నేను మీరన్నట్లుగానే ఈ ప్రజలను పంపిస్తాను, మరి ఈ కప్పలను నా నుంచి దూరపరచండి అని కోరుకున్నాడు. ఎప్పుడు దూరపరచాలి అంటే రేపే ఈ కప్పల బాధ నుంచి మమ్మల్ని దూరపరచండి అని తెలియజేశారు. అయితే ఇక్కడ వారు ఏం అర్థం చేసుకున్నారంటే పదో వచనంలో, అందుకతడు మా దేవుడైన యెహోవా వంటి వారు ఎవ్వరునూ లేరు అని నీవు తెలుసుకున్నట్లు ఈ మాట చొప్పున జరుగును. అంటే దేవుడు ఇదే ఫరో గతంలో యెహోవా ఎవడు అని అన్నాడు. ఇప్పుడు ఆ యెహోవా గురించి ఇతనికి తెలిసే విధముగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రియులారా, పద్నాలుగో వచనాన్ని పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు, జనులు వాటిని కుప్పలుగా చేసినప్పుడు భూమి కంపు కొట్టెను. ఫరో ఉపశమనము కలుగుట చూచి యెహోవా సెలవిచ్చినట్టు తన హృదయమును కఠినపరుచుకుని వారి మాట వినకపోయెను. మరలా ఫరో తన హృదయంలో తను చేంజ్ అయ్యాడు. మరలా ఎలా చేంజ్ అయ్యాడంటే, ఇందాకేమన్నాడంటే పంపిస్తానన్నాడు, ఇప్పుడు మరలా హృదయాన్ని కఠినం చేసుకుని మరలా పంపించిన పరిస్థితి. ఇతను కఠినం చేయబడుతున్నప్పుడల్లా కూడా దేవుడి కార్యములు చూస్తూ ఉన్నాడు. దేవుడి నుంచి వచ్చే తెగుళ్లను అనుభవిస్తూ ఉన్నాడు. కప్పల చేత అయిపోయింది కదా, మరలా ఏమి ఉండిద్దిలే సమస్య అనుకున్నాడేమో. పదహారవ వచనంలో రె మూడో తెగులు గురించి చెప్తూ ఉన్నాడు. అందుకు యెహో అందుకు యెహోవా మోషేతో, నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము, అది ఐగుప్తు దేశమందంతటను పేలగునని అహరోనుతో చెప్పమనగా వారు అట్లు చేసిరి అని చెప్పాడు. ఆయనకి జలముల మీదే కాదు, నీళ్ల మీదే కాదు, చెరువుల మీదే కాదు, ధూళి మీద కూడా దేవుడికి అధికారం ఉంది. ఆయన ప్రతి దానిని ఉపయోగించుకుంటున్నాడు ఇక్కడ. ఆయనకున్న శక్తిని కనపరుస్తూ ఉన్నాడు ఇక్కడ. ఆయనకున్న సర్వ అధికారాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు ఇక్కడ. అది ఫరోకి కూడా అంచెలంచెలుగా అర్థమవుతూ ఉంది. ఫరోకి మారడానికి దేవుడు చాలా అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు ఫరోకే కాదు, మన అందరికీ కూడా మారడానికి, మనందరము కూడా పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో దేవుని సేవించడానికి ఆయన మనకి చాలా అవకాశాలను ఇస్తూ ఉంటాడు. ఆ అవకాశాలను మనం గుర్తెరగక మరలా తప్పు మీద తప్పు మనం చేస్తూ ఉంటాం. అయితే దేవుడు ఇక్కడ నదుల మీద, భూముల మీద, శరీరాల పైన దాడి చేస్తూ అదే సమయంలో శక్తి లేని విగ్రహాలను వాళ్ళకి కనపరుస్తూ, మీరు నమ్మిన దానికంటే దానిలో ఏమీ శక్తి లేదు, నాలో ఉన్న శక్తిని మీరు చూడండి అని కనపరిచే ఒక సవాలు లాంటి ఈ అధ్యాయంలో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. అయితే మూడో తెగులు పేలుగా, ఆ పేలు మొత్తము దేశం అందంతటా ఉంది. అయితే ఏ తెగులు కూడా గోషేను దేశంలోకి రాల. ఎందుకంటే గోషేను దేశంలో ఉన్నది ఎవరంటే అక్కడ ఉన్నది ఇశ్రాయేలు ప్రజలు. కాబట్టి ప్రతి తెగులు కూడా ఐగుప్తు దేశము మేరకే ఇబ్బంది పడ్డారు. అయితే ప్రియులారా, ఈ పేల బాధకి పద్దెనిమిదవ వచనాన్ని మనం పరిశీలన చేస్తున్నప్పుడు ఈ పేలు ఉన్న సమస్యకి పద్దెనిమిదవ వచనంలో శకునుగాండ్రు కూడా పేలును పుట్టించవలెనని తమ మంత్రముల చేత అట్లు చేసిరి గాని అది వారి వలన కాకపోయెను. పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా శకునుగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి. అయితే యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను, అతడు వారి మాట వినకపోయెను. ప్రతిదీ కూడా మంత్రశక్తి వల్ల చేయలేరు. మనం గతంలో కూడా నేర్చుకున్నాము. ఇది దైవశక్తి అని ఎవరికి బాగా అర్థమైంది అంటే మంత్రసానులు, అంటే అక్కడ ఉన్న శకునగానులకు, అంటే మంత్రగాళ్ళకి బాగా అర్థమైంది. వాళ్ళకి అర్థమైన దానిని కూడా తెలియజేశారు. కానీ ఇక్కడ ఫరో కఠినంగా ఉన్నాడు. అంటే నిజంగా ఒక్కోసారి కళ్ళు నెత్తికెక్కాయి అంటూ ఉంటాం కదా, ఎంత చెప్పినా అర్థం కావట్లేదని అంటూ ఉంటాం కదా. ఫరో ఇప్పటిదాకా తానే దేవుడని, తానే శక్తివంతుడని, యెహోవా ఎవడని ఒక రకమైన పొగరెక్కిన మాటలతో ముందుకు వెళ్ళిన ఫరో యొక్క తలలను ఇప్పుడు ఎవరు వంచుతున్నారంటే దేవుడు వంచుతూ ఉన్నాడు. అయితే ఈ అధ్యాయంలో కప్పలైపోయాయి, ధూళిలో నుంచి వచ్చిన పేర్లైపోయాయి. ఈ అధ్యాయంలో భూమి మీద నుంచి ఆయన ఇంకా ఏమి తీసుకొచ్చాడు, ఏ తెగులు తీసుకొచ్చాడు? ఇరవై ఒకటో వచనం, నీవు నా ప్రజలను పోనీయుడని పోనీయని ఎడల చూడుము, నేను నీ మీదకిని నీ సేవకుల మీదకిని నీ ప్రజల మీదకిని నీ ఇండ్లలోనికి ఈగల గుంపును పంపెదను, ఐగుప్తుల ఇండ్లను వారున్న ప్రదేశమును ఈగల గుంపుతో నిండి ఉండుము. ఇక్కడ దేవుడు జలముల దగ్గర నుంచి, దుమ్ము దగ్గర నుంచి సూక్ష్మమైన మరి ఈగల దాకా ప్రతి దాని మీద ఉన్న తన శక్తిని చూపిస్తూ ఫరోని ఆ దేశంలో జనులకు ఆయన శక్తిని చాటుతూ విధేయత నేర్పించడానికి ఆయన చాలా ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ హీబ్రూ భాషలో ఈ పేలే గాని ఈగలే గాని ఇవి చిన్నపాటి క్రూరమైన జీవులుగా చూస్తూ ఉన్నాడు. మనం అనుకోవచ్చు పేలతో ఏం సమస్య ఉంది, ఈగలతో ఏం సమస్య ఉందంటే హీబ్రూ భాషలో అవి క్రూరమైన జీవులుగా పరిగణించబడుతూ ఉంది. అవి వచ్చి వారిని ఎంతో హతలాకుతలము చేస్తున్న పరిస్థితులను మేము మనమైతే చూడవచ్చు. అయితే ప్రియులారా, అయినప్పటికీ కూడా మంత్ర అక్కడ ఉన్న శకునగానులు వచ్చి చెప్పినప్పటికీ కూడా ఫరో తన యొక్క వైఖరిని, ప్రవర్తనను మార్చుకోలేదు. ఈరోజు మనం కూడా చాలా మందికి ఆరాధించేటప్పుడు క్రమంగా రావాలి, సరైన విధముగా ఆరాధించాలి, భక్తితో జీవించాలి అని మనం చెప్తూ ఉన్నప్పుడు వారు దానిని అర్థం చేసుకోరు. వారు ఒక్కోసారి సంఘ కార్యక్రమాలలో ఇబ్బందికరంగా ఉంటారు. ఇక్కడ మీరు పరిశీలన చేయండి, ఒక జాతి ఆరాధించకుండా చేయడం వల్ల ఎన్ని విపత్తులు ఎదురయ్యాయో. ఈరోజు మనము ఆరాధనకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం? అయితే ఈరోజు మనము ఎటువంటి హృదయం మనం కలిగి ఉన్నాం? అయితే ఫరోను మాత్రము దేవుడు తన శక్తిని కనపరుస్తూ ఉన్నప్పుడు ఫరో ఇంకా తన హృదయం మార్చుకుని ఒక విషయాన్ని అయితే ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఆ దేశమంతా కంపుతో నిండిపోయింది. ఆ దేశంలో మరి ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, చెడిపోయింది. అప్పుడు ఇరవై ఐదో వచనం, అప్పుడు ఫరో మోషే అహరోన్లను పిలిపించి, మీరు వెళ్ళి ఈ దేశంలో మీ దేవునికి బలి అర్పించుడని వారితో చెప్పగా, అంటే గతముతో పోలిస్తే కొంత మార్పు వచ్చినట్లేదు. యెహోవా ఎవడు అన్నవాడు వచ్చి ఇప్పుడు సరే మన దేశంలోనే దేవునికి అర్పించండి, మీ దేవునికి మరలా మీ దేవునికి బలి అర్పించండి అని చెప్పాడు. అయితే అప్పుడు మోషే అంటున్నాడు, అట్లు చేయదగదు, మా దేవుడైన యెహోవాకు మేము అర్పించవలసిన బలి ఐగుప్తులకు హేయము. ఇదిగో మేము ఐగుప్తులకు హేయమైన బలిని వారి కన్నుల ఎదుట అర్పించిన ఎడల వారు మమ్ము రాళ్లతో కొట్టి చంపుదురు కదా. అంటే మేము అర్పించే విధానాలు, పరిస్థితులు అవి మీకు ఇష్టకరంగా ఉండకపోవచ్చు. ఒక రకంగా మా సాంప్రదాయాలు, మా విధి విధానాలు మీకు ఇబ్బందికరంగా ఉండవచ్చు. దానిని బట్టి మీరు మమ్మల్ని మరి మమ్మల్ని రాళ్లతో కొట్టి చంపేవారిగా ఉంటారు. కాబట్టి అలాగా కుదరదు, మా దేవుణ్ణి మేము ఆరాధించాలి, అది పక్కా. అది అది చ కొంత దూరము, మూడు రోజుల దినముల ప్రయాణం అంత దూరం అయ్యి మేము ఆయనను బలి అర్పించాలి, అది ఖచ్చితము. అలాగ నువ్వు అంగీకరించి మమ్మల్ని పంపిస్తేనే మేము అక్కడికి వెళ్తాము అని చెప్తున్నాడు. ఇరవై ఎనిమిదో వచనం, అందుకు ఫరో, మీరు అరణ్యములో మీ దేవుడైన యెహోవాకు బలిని అర్పించుటకు యెహోవా పోనిచ్చెదను గాని దూరంగా పోవద్దు, మరియు నా కొరకు వేడుకొనుడనెను. దేవుడు ఎవడు అన్న దగ్గర నుంచి పని పాట లేకుండా సోమరులుగా ఉండి ఆరాధించే అనే మాట దగ్గర నుంచి దేవునిని బలి అర్పిస్తూ నా కొరకు కూడా వేడుకోండి అని చెప్పేదాకా ఇప్పుడు మరి ఫరో వచ్చేసాడు. అందుకు మోషే ఇరవై తొమ్మిదో వచనం, నేను నీ యొద్ద నుండి వెళ్ళి రేపు ఈగల గుంపు గుంపులు ఫరో యొద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని జనుల యొద్ద నుండి తొలగిపోవునట్లు యెహోవాను వేడుకొందును గాని యెహోవాకు బలి అర్పించుటకు ఫరో జనులను పోనీయక ఇంకను వంచన చేయకూడదని చెప్పి ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళి యెహోవాను వేడుకొనెను. యెహోవా మోషే మాట చొప్పున చేయగా ఈగల గుంపులు ఫరో యొదట నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని ప్రజల యొద్ద నుండి తొలగిపోయెను, ఒక్కటైనను నిలవలేదు. ముప్పై రెండవ వచనం, అయితే ఫరో ఆ సమయమును కూడా తన హృదయమును కఠినపరుచుకుని జనులను పోనీయడా పోనీయడాయెను. అయితే ఫరో ఎక్కడా కూడా వారిని పోనిచ్చే మనసాయలో లేరు. కాబట్టి విధేయుడిగా బ్రతకలేదు, తన మనసుని దేవుని కొరకు ఆలోచన చేసేవాడిగా లేడు, తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. అయితే ఈ అధ్యాయంలో ఈ మూడు తెగులు రావడము, ఇప్పటికి నాలుగు తెగులు గురించి ధ్యానించాం. నాలుగు తెగుళ్ళలో క్రమేపీ ఆయన మనసు మార్చుకుంటూ జీవిస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు వాక్య భాగాన్ని విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.